Subscribe to my channel. And also press this bell icon.
Gudur మండల మాజీ జడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లను నూతన సంవత్సర సందర్భంగా స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానులు గజమాలతో ఊరేగింపుగా వచ్చి ఆయనను సన్మానించి కేక్ కట్ చేయించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు విజయుడు, దస్తగిరి, బజారీ మరియు నాయకులు, అభిమానులు, నేతలు, పట్టణ ప్రజలు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. హమాలీ వర్కర్లు, ఆటో వర్కర్లు మరియు యువజన నాయకులు పాల్గొన్నారు. ఈ రోజు గూడూరు నగర పంచాయతీ నందు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడియాల గజేంద్ర గోపాల్ నాయుడు నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు మాదన్న గోరంట్ల హరిబాబు, పరమేష్, రామానాయుడు, నాగప్ప యాదవ్, అయ్యాస్వామి, వంశీకృష్ణ యాదవ్, చదువన్న పరశురాముడు, గురుకు శివ, బంకరంగుడు, హమాలీ సంఘం సభ్యులు, పత్రిక సోదరులు, పోలీస్ సిబ్బంది తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నూతన సంవత్సరం పురస్కరించుకుని ఈ రోజు గూడూరు నగర పంచాయతీలోని అస్లాం కాంప్లెక్స్ నందు పిఎన్ అస్లాం ని సాల్వ పూలమాలలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన గూడూరు నగర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు నగర ప్రజలు.
వేడుకల్లో కోట్ల టీం. గూడూరు నగర పంచాయతీలో 2025 నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభాన్ని పురస్కరించుకుని కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ నీటి సంఘం అధ్యక్షులు చెట్టు కింద మాదిలేటి, మాజీ కేడీసీసీ డైరెక్టర్ రాజారెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టు కింద సురేష్, వైస్ ప్రెసిడెంట్ సంఘాల మధులను గూడూరులోని కోట్ల క్యాంప్ కార్యాలయం నందు కోట్ల టీం కార్యకర్తలు, అభిమానులు, కోట్ల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో నూతన సంవత్సర శుభాకాంక్షలను స్వీకరిస్తూ వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ,
గూడూరు వాల్మీకి సంఘ అధ్యక్షులుగా పుట్టపాసం రామాంజనేయులను ఏకగ్రీవ ఎన్నిక. సోమవారం నాడు స్థానిక గూడూరు గ్రామ వాల్మీకి పెద్దల ఆధ్వర్యంలో గూడూరు నగర పంచాయతీ వాల్మీకి సంఘ అధ్యక్షులుగా సింగనగేరి గూడూరు నగర పంచాయతీ కోఆప్షన్ సభ్యులు పుట్టపాసం రామాంజనేయులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా గోగేరి కొండమీది కేశవులు, కోశాధికారిగా కురుకుందగేరి